Welcome back to Karthik Bio Academy YouTube channel. మీ జిల్లాలో స్కూల్ అసిస్టెంట్ పోస్టులు లేకపోతే, మీ జిల్లాలో మీరు ఎస్జిటికి ఎలిజిబుల్ కాకపోతే, తర్వాత స్కూ- స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే టీజీటీలు, పీజీటీలు పోస్టులు చాలా బాగుంటాయి. పోస్టులు వస్తే ఈజీగా వస్తుంది. మీరు స్కూల్ అసిస్టెంట్ బయాలజీకి పెట్టే ఎఫర్ట్స్ కంటే దాంట్లో సగం ఎఫర్ట్స్ పెట్టిన trainee graduate teachers, post graduate teachers అనేవి ఈజీగా మనం సాధించగలుగుతాము. పేపర్ అంతా ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది, కానీ క్వశ్చన్ ఈజీగా అర్థమవుతుంది. ఇక్కడ మనకి ఈ టీజీటీలు, పీజీటీలు మరి ఎక్కడ ఫిల్ చేస్తారంటే మనకి ముందుగా ఆంధ్రప్రదేశ్ రెసిడెన్షియల్ స్కూల్స్ కొన్ని ఉంటాయి. ఆంధ్రప్రదేశ్ రెసిడెన్షియల్ స్కూల్స్లో కూడా ఇవి టీజీటీలు, పీజీటీలు ఉంటారు. వీటి నుంచి ఏర్పడినటువంటి ఎస్సీ రెసిడెన్షియల్ స్కూల్ కానీ, బీసీ రెసిడెన్షియల్ స్కూల్స్ కానీ, ట్రైబల్ వెల్ఫేర్లో స్కూల్స్ కానీ, వీటన్నిటిలో కూడా మనకి టీజీటీలు, పీజీటీలు అవసరమే. మంచి బేసిక్ పే ఉంటుంది. చక్కగా వర్క్లోడ్ ఉన్నప్పటికీ కూడా మనకి ఈ రోజుల్లో, ఈ కాలంలో మనం ఒక ఉద్యోగం సాధించడం చాలా కష్టం. కాబట్టి మీ జిల్లాలో స్కూల్ అసిస్టెంట్ బయాలజీ అభ్యర్థులు మీకు పోస్ట్ లేకపోయినా, మీ కేటగిరీలో పోస్ట్ లేకపోతే దయచేసి ఈ టీజీటీలు కావచ్చు, లేకపోతే పీజీటీలు కావచ్చు, జేఎల్స్ కావచ్చు, అంటే రెసిడెన్షియల్ ప్యాటర్న్లో మీరు సా కొంచెం సగం హార్డ్ వర్క్ చేసిన, స్కూల్ అసిస్టెంట్ బయాలజీకి చదివే సగం చదివినా ఇక్కడ కూడా ఆ దాంట్లో చ- పెట్టేటువంటి ఎఫ ఎఫర్ట్లో ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఇక్కడ పెడితే ఈజీగా మనకి ఈ పోస్టులు అనేవి రావటం అయితే జరుగుతుంది. ఓకే, మనకి ప్యాటర్న్ ఎలా ఉంటుందంటే మనకి ఒకసారి చూడండి. ఆ, దీంట్లో మనకి category post T G T paper two general science syllabus. ఇది టీజీటీ సైన్స్ చూద్దాము. అయితే పేపర్ వన్ అనేది అందరికీ కామన్గా ఉంటుంది. ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది, అది కామన్గా అందరికీ ఉంటుంది. తర్వాత పేపర్ టూ వచ్చేసి మనకి జనరల్ సైన్స్. ట్రైనీ గ్రాడ్యుయేట్ టీచర్లో మనం ఈరోజు జనరల్ సైన్స్ గురించి మాట్లాడదాము, లేదా టీజీటీ సైన్స్ అంటాం దీన్ని, ఈ పోస్ట్ని T G T science. T G T biological science ఉంటుంది, పీజీటీ బయాలజికల్ సైన్స్ ఉంటుంది, బాటనీ, జువాలజీ అన్నీ ఉంటాయి. ఈరోజు మన ఈ వీడియోలో ట్రైనీ గ్రాడ్యుయేట్ టీచర్ టీజీటీ, అదేవిధంగా సైన్స్ గురించి మాట్లాడదాం, టీజీటీ సైన్స్ గురించి. So G K and current affairs అందరిలాగే మనకి టెన్ మార్క్స్ ఉంటాయి. Perspective in education five marks, classroom implication of education psychology five marks, content forty, methodology twenty, మొత్తం ఎయిటీ. సో ఎవరైతే కంటెంట్ ఈ పార్ట్ చదువుకుంటారో ఖచ్చితంగా పోస్ట్ వస్తుంది. అదే టీజీటీలకి ప్రధాన సమస్య ఏంటంటే పేపర్ వన్ క్వాలిఫై కావటము. ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ చాలా ఈజీగా ఉంటుంది. ఎందుకంటే ఎయిత్, నైన్త్, టెన్త్ క్లాస్లో ఇంగ్లీషు టెక్స్ట్ బుక్ ఉంటుంది కదా, ఆ ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్లో బ్యాక్ సైడ్ కొంచెం మనకి వకాబులరీ ఉంటుంది, ఆ గ్రామర్ పార్ట్ అంతా ఉంటుంది. అవి చదువుకుంటే ఆ మోడల్లోనే ఇస్తాడు. తర్వాత ఇంకోటి నేను సజెస్ట్ చేసేటువంటి ఒక ఛానల్ ఏంటంటే చక్రవర్తి గారిది పీసీవీ ఇంగ్లీషు. నేను రెండు వేల పద్దెనిమిది డిఎస్సి రాసేటప్పుడు ఈ ఛానల్ని ఫాలో అయిపోయి నేను ఇంగ్లీషు ఎగ్జాంపుల్, నాకు ఇంగ్లీష్ కొంచెం వీక్ అయినప్పటికీ గ్రామర్ అంతా కూడా ఈ ఛానల్ ద్వారా నేర్చుకున్నాను. అప్పుడు సారు చెప్పేవారు, పీసీవి చక్రవర్తి ఇంగ్లీష్ అని చెప్తుంది, పీసీవి ఇంగ్లీష్ అని చెప్పేసి ఛానల్ ఉంటుంది యూట్యూబ్లో, అది రిఫర్ చేయండి. అది కన్నా మీరు ఫాలో అయితే పేపర్ వన్ ఈజీ క్వాలిఫై అవుతారు.
తర్వాత మనకి ఒకసారి చూద్దాము. సో పార్ట్ వన్ వచ్చేసి మనకి G K and current affairs English మీడియంలోనే ఉంటుంది, ఈజీగా పెట్టవచ్చు. తర్వాత పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ కూడా ఫైవ్ మార్క్స్ ఉంటుంది. ఈ ఫైవ్ మార్క్స్లో మీరు చదవాల్సిన పార్ట్ ఏంటంటే ఇగో ఈ కమిషన్స్ ఒకటి, ఖచ్చితంగా ఈ కమిషన్ గురించి ఇయర్స్ అడుగుతాడు, ఇక్కడ ఒక మార్క్ వచ్చేస్తుంది. ఓకే, తర్వాత మనకి ఇంకా ఇంపార్టెంట్ ఏంటంటే ప్రోగ్రామ్స్ అండ్ ప్రాజెక్టు, ఇక్కడ ఒక రెండు మార్కులు వచ్చేస్తాయి మనకి, ఇది ఒకటి చూసుకోండి, చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ చూద్దాము. తర్వాత మనకి ఓకే తర్వాత మనకి ఈ పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్లో ఎక్కువగా ఈ ప్రోగ్రామ్స్ ఉంటాయి కదా, ఈ ప్రోగ్రామ్స్ చదువుకోండి ఖచ్చితంగా, దీంట్లో ఒక మార్క్ వస్తుంది. మ్యా తర్వాత మనకి ఈ యాక్ట్స్ గురించి ఒక మార్క్ అనమాట. బేసిక్స్ అడుగుతారు వీటిలో, ఈజీగానే ఉంటుంది. ఓకే, ఆ నేషనల్ కరికులం ఫ్రేమ్వర్క్ ఆబ్జెక్టివ్స్ ఏంటి ఇలా అడుగుతాడు, ప్రిన్సిపల్స్ ఏంటి అడుగుతాడు. ఎక్కువ అడిగే బిట్టు రేపొద్దున ఇంకో ఎక్కువ ఇంపార్టెంట్ వచ్చేసి మనకి N E P national education policy twenty twenty మీద క్వశ్చన్స్ అనేవి ఎక్కువ ఎరేజ్ అవుతాయి. తర్వాత ఇలా అడుగుతాడు ఆర్ఏఏ అంటే ఏంటని, తర్వాత మిడ్ డే మీల్స్ గురించి బేసిక్ కాన్సెప్ట్స్ ఉంటాయి, దేని ఎవరి కోసం ఇలాగా అని ఉంటాయి, అవి చూసుకోండి ఒకసారి. తర్వాత పార్ట్ పేపర్ త్రీ వచ్చేసి మనకి సారీ పార్ట్ త్రీ వచ్చేసి class room implication education psychology five marks ఉంటుంది. దీంట్లో ఎక్కువ అడిగేది మనకి ఒక్క నిమిషం, దీంట్లో మనకి ఈ ఐక్యూ గురించి అడుగుతాడు, ఈక్యూ గురించి, క్రియేటివిటీ, యాటిట్యూడ్, వీటి యొక్క కాన్సెప్ట్లు అడుగుతాడు. యాప్టిట్యూడ్ అంటే ఏంటి, తర్వాత మనకి మెమొరీ ఫర్గెటింగ్ గురించి ఈజీగా ఉంటుంది. మన తెలుగు మీడియం కంటే education psychology English medium bit మనం చదవకపోయినా ఒకటికి రెండు సార్లు క్వశ్చన్ పేపర్ అక్కడ చదివితే మనం ఈజీగా ఆన్సర్ పెట్టగలుగుతాం, ఈజీగా అర్థమైపోతుంది. ఓకే, తర్వాత అసలు మనకి చాలా ఇంపార్టెంట్, ఇప్పుడు మనం మాట్లాడేది టీజీటీ సైన్స్ గురించి మాట్లాడుతున్నాము. మరి టీజీటీ సైన్స్ గురించి మాట్లాడేటప్పుడు దీంట్లో ఏం చదవాలంటే పిఎస్ పార్ట్ చదవాలి, బిఎస్ పార్ట్ చదవాలి, గుర్తుపెట్టుకోండి. బయాలజికల్ సైన్స్ పార్ట్ చదవాలి, ఫిజికల్ సైన్స్ పార్ట్ చదవాలి. చాలామంది డౌట్లు అడుగుతుంటారు, మరి టీజీటీకి సైన్స్కి ఏం చదవాలంటే పిఎస్బిఎస్, కానీ స్కూల్ అసిస్టెంట్ బయాలజీకి ఓన్లీ బయాలజీ పార్ట్ మీద చదవాలి. సో ఇప్పుడు చూడండి, content science content forty marks అన్నారు. ఏమన్నారు, సిక్స్ టు ఇంటర్ స్టాండర్డ్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. దాంట్లో మనకి ఈ సైన్స్ ఫార్టీ మార్క్స్లో ఫిజికల్ సైన్స్ ట్వంటీ మార్క్స్ ఇస్తారు, బయాలజికల్ సైన్స్ ఒక ట్వంటీ మార్క్స్ అయితే ఉంటుంది. సో దీంట్లో మీకు మెజర్మెంట్ అంటే ఏంటి, మోషన్ అంటే ఏంటి, ఇవన్నీ కూడా ఫిజిక్స్ రిలేటెడ్ కాబట్టి ఒకసారి చూడండి. ఫిజిక్స్ రిలేటెడ్ అన్నీ కూడా ఫోర్స్, ఫ్రిక్షన్ అండ్ ప్రెజర్ ఒకటి, gravitation, work energy, sound, heat, light, ఇవన్నీ కూడా మనకి ఫిజిక్స్ రిలేటెడ్ మీరు చదువుకోవాలి. Electricity, magnetism, electromagnetism, principles of metallurgy and తర్వాత కార్బన్ అండ్ కాంపౌండ్స్, ఇవన్నీ కెమిస్ట్రీ పార్ట్ కూడా దీంట్లో ఉంటుంది. ఓకే, అది మీరు చదువుకోవాలి. ఇంటర్మీడియట్ స్థాయిలో కూడా ఫిజిక్స్ కూడా చదవాలంటున్నారు ఇక్కడ, అంటే కాన్సెప్ట్ చదివి సరిపోతుంది, ఫిజిక్స్ కెమిస్ట్రీ అంతా చదవాలి. ఇదిగోండి, ఇంటర్ స్థాయిలో physics first second year, chemistry first year second year chemistry కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇది ఎక్కువ డెప్త్గా అవసరం లేదు.
కాన్సెప్ట్ అయితే సరిపోతుంది. తర్వాత మనకి ఇంతవరకు మనం లైక్ పిఎస్ పార్ట్ ఉంటుంది. తర్వాత బయాలజికల్ సైన్స్ కంటే ట్వంటీ పార్ట్స్ ట్వంటీ మార్క్స్కి ఇది మనం ఏం చదవాలంటే సిక్స్త్ సెవెంత్ అవసరం లేదు, ఎయిత్ నైన్త్ టెన్త్ ప్రజెంట్ ఉన్నటువంటి బుక్స్ చదువుకోండి. ఇంటర్మీడియట్ బుక్స్ కూడా మీరు చదవండి. ఒకవేళ తెలుగు మీడియం అభ్యర్థులు అయితే తెలుగు మీడియం చదవండి, ఇంగ్లీష్ మీడియం ఈజీగా అర్థమవుతుంది, ప్రాబ్లం లేదు. సో ఇక్కడ సిలబస్ చూడండి, లైఫ్ ప్రాసెస్ ఇచ్చాడు, తర్వాత లివింగ్ వరల్డ్ ఇచ్చాడు. సో ఇది కూడా స్కూల్ అసిస్టెంట్ రిలేటెడ్గా ఉంది సిలబస్. ఇదిగోండి. తర్వాత అవర్ ఎన్విరాన్మెంట్ గురించి ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఓకే, తర్వాత ఇంటర్మీడియట్ బాటనీ అంటే first year botany, second year botany ఇవి రెండు కలిపి చదువుకోవాలి. ఆల్రెడీ దీనికి సంబంధించిన కోర్సు మన యాప్లో అయితే ఉంది. తర్వాత zoology, first year zoology, second year zoology ఇచ్చారు, కానీ డైరెక్ట్ అంత డెప్త్గా అవసరం లేదు, మనకి కాన్సెప్ట్ వైజ్గా వెళ్ళిపోతే సరిపోతుంది. తర్వాత మనకి మెథడాలజీ ట్వంటీ మార్క్స్ ఇచ్చారు. మరి మెథడాలజీ మీరు చదవాలంటే ఖచ్చితంగా ఆర్సి శర్మ బుక్ ఉంటుంది, మోడర్న్ సైన్స్ టీచింగ్. ఈ బుక్ సరిపోతే కాన్సెప్ట్ సరిపో సరిపోతుంది. ఈ బుక్ సంబంధించి పీడిఎఫ్ అనేది నేను ఇంకా తయారు చేయలేదు, చేస్తాను. చేసి మన Karthik Bio Academy యాప్లో పెడతాను, అది మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఏదైతే అవసరమవుతుందో ఆ బుక్ నుంచి అది ఇస్తాను. ఆ బుక్ ఎక్కడ దొరకట్లేదు ప్రస్తుతానికి. మరి మెథడాలజీ ట్వంటీ మార్క్స్ ఉన్నాయి, టెన్ యూనిట్స్ అయితే ఉన్నాయి, ఈజీయే, ప్రాబ్లం లేదు, మనకి ఈజీగా చదవచ్చు. తెలుగు మీడియం చదివినప్పటికీ కూడా మనం ఈజీగా ఆ TGT SCIENCE మనం చేయ కంప్లీట్ చేయవచ్చు. మీరు చెప్పే అంశం ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో మనం నోటిఫికేషన్ ఎక్స్పెక్టేషన్ చేస్తే ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అంటే నాకు తెలిసి రెండు వేల ఇరవై ఐదు మే అదేవిధంగా జూన్ మధ్యలో ఎగ్జామ్స్ జరగడానికి అవకాశం ఉంది. రెండు వేల ఇరవై ఐదు న్యూ టీచర్సు ఆగస్ట్లో అపాయింట్ అవుతారేమో, అది నా ప్రాథమిక అంచనా. మీ జిల్లాలో ఎస్ఏ బయాలజీ లేకపోతే ఆల్టర్నేట్గా మీరు టీజీటీలు ఉంది, టీజీటీలో TGT SCIENCE ఒక పోస్ట్ ఉంటుంది, టీజీటీ బయలాజికల్ సైన్స్ ఒకటి పోస్ట్ ఉంటుంది. తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్లో మనకి పీజీటీ బయాలజీ ఉంటుంది, బాటనీ ఉంటుంది, జువాలజీ ఉంటుంది. తర్వాత జేఎల్ బాటనీ ఉంటుంది, జేఎల్ జువాలజీ ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి గురుకులాల్లో గురుకులంలో మనం చేసేటువంటి పోస్టులు అనమాట. టీజీటీలు పీజీటీలు చాలా ప్రశాంతమైనటువంటి ఉద్యోగం ఇది. పోస్ట్ వస్తే చాలు మనకి ఏదైనా. కాబట్టి ఇక్కడ మీరు స్కూల్ అసిస్టెంట్ లేకపోతే టీజీటీలు చదవండి. ఇప్పుడు ప్రస్తుతానికి యాప్లో మన కోర్స్ అప్లోడ్ చేస్తున్నాం కాబట్టి యూట్యూబ్లో ఎటువంటి వీడియోస్ రావట్లేదు. యాప్లో నా కోర్స్ అయిపోయిన వెంటనే యూట్యూబ్లో నేను ఇంగ్లీష్ మీడియంలోనే కంటెంట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కాన్సెప్ట్లు అవి చదువుకున్నా మీకు సరిపోతుంది. ఓకే, ఇదండి. కాబట్టి మీరు ఈరోజు మనం ఈ చిన్న వీడియోలో TGT SCIENCE గురించి మనం మాట్లాడాము. హోప్ అర్థమైంది అనుకుంటాను. మీరు సిలబస్ కాపీ దగ్గర పెట్టుకోండి. A P mega D S C twenty twenty four అని టైప్ చేస్తే మనకి వెబ్సైట్లో ఉంది. ఆ సిలబస్ మీరు చదివిన తర్వాత మాత్రమే మీ ప్రిపరేషన్ మీరు కొనసాగించండి. Have a nice day. Thank you.